మరి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి పైన, అంటే పిఠాపురంలో ఇటీవల జరుగుతున్న దళితులపై దాడుల గురించి మరి కళ్యాణ్ గారు సమాధానం చెప్పాలని చెప్పేసి వివిధ సామాజిక మాధ్యమాల్లో ప్రశ్నించినటువంటి బొజ్జా ఐశ్వర్య గారిపై మరి కాట్రేనికోన మండలం చెయ్యేరు గ్రామానికి చెందినటువంటి బాలు యాదవ్ అనే అతను చాలా అసభ్య పదజాలంతో ఆవిడని దూషించడమే కాకుండా మరి ఎస్సీ వర్గానికి చెందినటువంటి ఒక దళిత మహిళపై చాలా దారుణమైనటువంటి పదజాలం ఉపయోగించి ఒక మద్యం మత్తులో అతను మాట్లాడిన మాటలో చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ఇటువంటి దాడుల్ని మరి అరికట్టకపోతే భవిష్యత్తు కాలంలో చాలా దారుణమైనటువంటి పరిస్థితులు నెలకొంటాయి. మరి ఒక విధమైనటువంటి ఆరోపణ చేసిన ఆవిడ పైన రాజకీయ పరంగా ఆరోపణ చేయాలి తప్ప అసభ్య పదజాలంతో మరి చాలా దారుణమైనటువంటి పదజాలంతో దూషించినటువంటి బాలు యాదవ్పై తక్షణమే పోలీసు వారు కఠినమైన చర్యలు తీసుకోకపోతే ఈ ఉద్యమాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వ్యాప్తంగా ఉధృతం చేస్తామని చెప్పేసి మనం చేస్తూ ఈ యొక్క దాడిని మేము ఖండిస్తూ ఉన్నాం.
మా ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండలం చియ్యేరు ఏదో బిర్యానీ పాయింట్ ఏదో పెట్టుకున్నాడు కొత్తగా హైవేలో. వాడి పేరు బాలు యాదవాడు. వాడు మా ఆడపడుచుని చాలా హీనాతిహీనంగా మాట్లాడాడు. లంజా అన్నాడు, దుర్భాషలు ఆడాడు. ఆడి మీద తగిన చర్యలు తీసుకోపోతే ఎస్ఐ గారు వీళ్ళందరికీ కంప్లైంట్ ఇచ్చాము. ఇప్పుడు మేము ఆడు ఎందుకోసం మాట్లాడాడో ఇంట్లో కూర్చుని మందు వేసి ఆడు శుభ్రంగా భుజించి ఆడి చేత ఎవడు మాట్లాడించాడో, దేని గురించి మాట్లాడాడో. ఇప్పుడు ఆడపడుచు అంటే ఎవరికైనా ఆడపడుచే, ఆడి తల్లినాడు కూతురు లాంటిది ఎవరైనా ఎందుకు మాట్లాడన్న దాని గురించి మాత్రం చర్చించాలి. మాలమహానాడు తరపున మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే మా జిల్లాలోనే ఇలా ఉంటే ఇతర వేరే విషయాలు ఎవరైనా అమ్మాయే ఆవిడని అలా దుర్భాషలు ఆడటం వల్ల రేపొద్దున స్త్రీ స్త్రీ అనే మాటకే మచ్చ వస్తుంది. అటువంటి వాడిని శిక్షించాలని మాలమహానాడు తరపున ఖండిస్తున్నాం. ఇటు కాట్రేనికోన మండలం మాలమహానాడు జేఏసీ.